ద్వారా ప్రసవానికి వచ్చే మహిళలను ఆ వ్యాన్లలో తీసుకుపోవడం, ఫ్రీగా కాస్ట్ లేకుండా మళ్ళీ వాళ్ళకి మంచి ప్రసవం చేయించి అన్ని రకాలుగా చూసుకొని, అమ్మాయి పుడితే 13,000 ఇచ్చి, అబ్బాయి పుడితే 12,000 ఇచ్చి ఇంటికాడ తీసుకుపోయి మళ్ళీ వదిలిపెడుతున్నారు. ఉందా ఎక్కడైనా ఇండియాలో? ఎవడన్నా ఆలోచన చేసిండు అయితే జరగాలని? ఎక్కడ కూడా లేదు. పెన్షన్లు కానీ, kcr కిట్ కానీ, ఇతరత్ర సంక్షేమం ఎక్కడ లేదు. అన్నిటిని మించి నిన్న సోనియా గాంధీ గారు, మరి ఆమె అన్నదో ఈ పేపర్లు రాసినవి కానీ, ఆమె కడుపు తరుక్కపోయిందట, ఆమె తల్లడిల్లిందట. ఎందుకు తల్లి, ఎందుకు తల్లడిల్లి నువ్వు, ఏం కారణం? మీ రాజ్యంలో 10 ఏళ్ళ కాంగ్రెస్ రాజ్యంలో 10 గంటలు కూడా కరెంటు ఉండకపో, 5-6 గంటలు ఉంటే ఎక్కువ ఉండే, అది 5 మాట కట్ అయ్యి 3 మాట వస్తుండే. ఇలా తెలంగాణలో కరెంటు మంచిగా అయింది, 24 గంటలు ఉంటుంది, దానికోసం బాధపడుతున్నావా? చేనేత కార్మికులు వందల సంఖ్యలో సుమారు 700-800 మంది మీ రాజ్యంలో ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇలా బ్రహ్మాండంగా వాళ్ళ ఆత్మహత్యలు ఆగిపోయినాయి, దానికోసం నువ్వు తలడిల్లినావా? దేనికి తలడిల్లినావు? ఏం బాధ అయింది నీకు? తెలంగాణ బాగుపడుతున్నందుకు బాధపడుతున్నావా? ఏం కారణం? వట్టిగానే వచ్చి ఏరా పేరు మాట్లాడి గోల్మాలు దింపితే గోలాయటోళ్ళు ఉన్నారనుకుంటున్నావా? గొర్రెలమా? కాదు కదా. ఎందుకు కడుపు తరక్కపోయింది? ఏం బాధ అయింది? 1,00,000 రూపాయలు వస్తున్నాయి పెళ్లి చేసే పిల్లలకి, అంతకుముందు మీరు ఇచ్చిండ్రా? దానికోసం బాధపడ్డావా? ఇలా 5 రూపాయలకి అన్నం పెడతాను హైదరాబాద్లో, రోజు 50,000 మంది తింటారు, దానికోసం బాధ అవుతుందా నీకు? చల్లగా ఉన్నది తెలంగాణ. ఇలా మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లబెట్టి నీళ్ళు వస్తున్నాయి, ఇంకో నెల 10 పూట్లయితే కంప్లీట్ అయిపోతుంది, దానికోసం బాధపడ్డావా? దేనికి బాధపడ్డావు? ప్రజలకు కరెంటు మంచిగా వచ్చి ఆత్మహత్యలు బంద్ అయ్యి, ఆకలి సావులు బంద్ అయ్యి, ఇండియాలో కాదు ఈరోజు ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి అద్భుతమైన పథకం రైతు బంధు పథకం. ఉన్నదా ఎక్కడన్నా ప్రపంచంలో? ఏ దేశంలో ఉందా? ఇండియాలో ఏ రాష్ట్రంలో ఉందా? రైతు బంధు పథకం పెట్టి ఎకరానికి 4,000 ప్రతి పంటకు, సంవత్సరానికి 8,000 ఇస్తున్నాం, దానికోసం బాధపడుతున్నావా? దేనికి బాధపడ్డావు నువ్వు? ఏం బాధ నీకు? గోల్మాల్ చేసి తింపి ఎటు పడితే అటు మాట్లాడి ఏం జరిగింది? వాడు ఇలా ఢిల్లీ నుంచి వచ్చిన వాడు కాంగ్రెస్ ఏం మనిషి అని పేరు, సూరజ్ వాళ్ళను మను వాళ్ళను కూడా వచ్చినంతా అవినీతి జరిగిందట. ఏడా మీకు అసలు సంగతి తెలియదు. అసెంబ్లీ నేను ఎందుకు డిజాల్వ్ చేసిన? అసెంబ్లీ డిజాల్వ్ చేసిన కారణం ఏంటంటే, ప్రాజెక్టులు కావాలి, దాన్ని డిజైన్ చేసినాం, కడుతున్నాం. మన నీళ్ళు ఎట్లా రావను ఉద్యమ సందర్భంలో కొట్లాడినాం కాబట్టి అవగాహన ఉంది కాబట్టి ఇబ్రాహీంపట్నం చెరువు మంచిగా కలకలనప్పుడు నేనే చూసినా, ఎండిపోయినాక నేనే చూసినా. అది నిండాలి. మరి నిండానంటే డిండి లిఫ్ట్ కావాలి, దాంతో నీళ్ళు రావాలి, లేకపోతే రాదిగా లేవు. పాలమూరు ఎత్తిపోతల పథకం ద్వారా రావాలి. అవన్నీ చేసుకుంటున్నాం. దాని మీద కాంగ్రెస్ నాయకులు కోర్టులో పోవడం, 196 కేసులు వేసిండ్రు. కాళేశ్వరం మీద కేసులే, పాలమూరు మీద కేసులే, సీతారామం మీద కేసులే. ఆ కేసులు వేసే పద్ధతి కూడా ఎంత దుర్మార్గం అంటే, పర్మిషన్లు వస్తే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తెచ్చినాం కష్టపడి, కేంద్ర ప్రభుత్వం ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇచ్చేది లేకుండే తప్పుగా ఇచ్చిన అని కేసు పెడతారు. అంటే ఏది మీ ఉద్దేశం? తెలంగాణకు నీళ్ళు రావద్దా? ప్రజలు బతకద్దా? ఇబ్రాహీంపట్నం చెరువు నిండద్దా? మిషన్ భగీరథ అంటే దాన్ని కమిషన్ భగీరథ అంటాడు. మిషన్ కాకతీయ చెరువులు నాశనం పట్టింది మీరు, దాన్ని మంచిగా చేసినాం. దాదాపు 200 చెరువులు ఇబ్రాహీంపట్నంలో కూడా బాగుపడ్డాయి, మీకు అన్ని గ్రామాలలో మీకు తెలుసు. దాన్ని మిషన్ కాకతీయ అంటాడు, కమిషన్ అంటాడు. అంటే పంచాయతీగా గెలిచిన ప్రభుత్వం ఇంట్లో వండాలి, పని చేస్తే కమిషన్. నేనన్నా ఇదంతా ఎందుకురా బాబు సొలు పురాణం, మీ లెక్క మేము దొంగలంగా తింటలేము, మేము కష్టపడి పనిచేస్తున్నాం, మరి ఇదంతా ఎందుకు పంచాయతీ పోదామా, అసెంబ్లీ ఎలక్షన్ సపరేట్గా ప్రజల తీర్పు కోరదామని నేను. మేము రెడీ, kcr పెట్టు, అర్ధరాత్రి తీసుకురా ఎలక్షన్ అన్నారు. నేను ఆయనతో డిజాల్వ్ చేసిన తర్వాత గోడలకి ఇప్పుడు మొదలుపెట్టింది. ఎలక్షన్ వద్దని సుప్రీంకోర్టుకు పోతారు, హైకోర్టుకు పోతారు, ఎన్ని కేసులు. ఆయన పేరేమిటా, చెన్నారెడ్డి గారు కొడుకు మర్రి శశిధర్ రెడ్డి, 10-15 కేసులా ఎలక్షన్ వద్దని పెట్టు అని చెప్పి తొడలు కొట్టి సిపాయితనం చూపెట్టి తీరా ఎలక్షన్ వస్తే